హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి ఒక రెండు మంచి properties అయితే చూడబోతున్నాం. ఈ రెండు కూడా అండి చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. సో ఎవరు మిస్ చేసుకోకండి. ఇండస్ట్రీ షెడ్ అండి, అలాగే ఇంకోటి వచ్చేసి ఓపెన్ ల్యాండ్ అండి. రెండు కూడా అండి ఏటుకూరు దగ్గర వస్తున్నాయండి. నేషనల్ హైవే దగ్గరలో మంచి లొకేషన్లో వస్తున్నాయండి. రెండు ప్రాపర్టీస్కి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది మనకి bankauction ప్రాపర్టీ అండి. ఇది ఒక ఇండస్ట్రీ షెడ్ అండి, పెద్ద షెడ్ వస్తుంది మనకి. ఇది లొకేషన్ వచ్చేసి నల్ల చెరువు అండి, ఏటుకూరు. ఇది ఒక ఇండస్ట్రియల్ ఏరియా అండి, మొత్తం ఇండస్ట్రియల్ ఏరియాలో వస్తుంది. నాలుగు వందల డెబ్బై మూడు గజాలండి ఇది ఇండస్ట్రీ షెడ్ వచ్చేసి నార్త్ ఫేస్తో వస్తుంది. ఇది విజయవాడ చెన్నై హైవే ఉంది కదండి, దాని దగ్గరలోనే వస్తుందండి. హైవే దగ్గరలోనే గుంటూరు పత్తిపాడు రోడ్లో. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది అక్కడ మార్కెట్ వాల్యూ కన్నా చాలా తక్కువ ప్రైస్కి మనకు వస్తుందండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో కమర్షియల్ పర్పస్కి చాలా యూజ్ అవుతుందండి. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి ఒక కోటి ముప్పై లక్షలండి ఈ ప్రాపర్టీ ప్రైస్. ఇండస్ట్రీ షెడ్ అండి ఇది ఒక కోటి ముప్పై లక్షలు. సో మీకు ఎవరికన్నా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఇంకా మరెన్నో properties కోసం మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటా ఉండండి. ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ పేజెస్ కూడా ఉన్నాయండి, సో వాటిని కూడా ఫాలో అవ్వండి. ఆ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మన రెండో ప్రాపర్టీని చూసేద్దామండి. ఇది చూడొచ్చండి, ఇది ప్రాపర్టీ. ఇది కూడా మనకి బ్యాంక్ ఆప్షన్లోనే వస్తుందండి. చూడొచ్చు, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. ఓపెన్ ల్యాండ్ అండి, ఇది బ్యాంక్ ఆప్షన్లోనే వస్తుంది. ఈ లొకేషన్ వచ్చేసి ఏటుకూరు రోడ్డునండి. ఇది కూడా ఏటుకూరు రోడ్డులోనే వస్తుంది. వర్కర్స్ కాలనీ అండి ఏటుకూరు రోడ్డు. ఇది మొత్తం వచ్చేసి అండి ఏడు వందల పదకొండు గజాలు ఉందండి. సౌత్ ఫేసింగ్తో వస్తుంది. ఇది కూడా అండి సేమ్ విజయవాడ చెన్నై హైవే ఉంది కదండి, దాని దగ్గరలోనే వస్తుందండి. హైవేకి పక్కనే వస్తుంది. చాలా బెటర్ ప్రైస్లో వస్తుందండి బ్యాంక్ ఆప్షన్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి ఒక కోటి ఐదు లక్షలు అండి ప్రైస్, కోటి ఐదు లక్షలు. సో మీకు ఈ రెండు ప్రాపర్టీలు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో properties కోసం మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.